రే, మీ దగ్గర ఉంది న్యూక్లియర్ బాంబ్స్ అయితే మరి మా దగ్గర ఏముందనుకుంటున్నారా? దీపాలు కాల్చుకునే కాకరపోతులు అనుకుంటున్నారా? అస్సలు కాదు. అవును, ఈ మాట అన్నది నేను కాదు, మన ప్రధానమంత్రి మోదీ గారు పాకిస్తాన్ గట్టి సమాధానం ఇస్తూ ఆయన ఇచ్చిన స్పీచ్ ఇది. Hey guys, welcome to our channel Trendblogger. మీరు ట్రెండింగ్లో ఉండడానికి మేము ఎప్పుడు కొత్త వీడియోస్ పెడుతూనే ఉంటాం. కాబట్టి దయచేసి కిందన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి ప్రెస్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మనం అప్లోడ్ చేసిన లేటెస్ట్ వీడియోస్ దాని గురించి సజెషన్స్ మీకు వస్తాయి. ఒక వీడియోలోకి వెళ్తే, యుద్ధం స్టార్ట్ అవ్వకముందు మన బిఎస్ఎఫ్ జవాన్ గత వారం వరకు పాకిస్తాన్ క్యాప్చర్లో ఉన్నాడు. ఈ రోజు ఇండియాకి ముద్దుబిడ్డలా తిరిగి వస్తున్నాడు. కానీ అతని భార్య గర్భవతిగా ఉంది. వారం రోజులుగా నిద్రలేని రాత్రులు గడిపినా ఆమె ఈ రోజు మొదటిసారి ప్రశాంతంగా ఊపిరి పీల్చిందంట. కానీ అసలు పాకిస్తాన్ ఎందుకు వదిలేసింది? వెనుక అసలు జరిగింది ఏంటి? అణుబాంబుల బెదిరింపుల వెనుక వాస్తవాలేంటి? ఈ వీడియోలో అసలు కథలో ఏమవుతుందో అర్థం చేసుకుందాం. ఇండియా వల్ల సైలెంట్ పంచ్ ఎలా పడిందో మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే, పాకిస్తాన్ ఊహించని షాక్ తిన్నట్లుగా ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటున్నారు. మన బీఎస్ఎఫ్ జవాన్ అరెస్ట్ చేసిన వాళ్ళే ఇప్పుడు భయపడి వదిలేస్తున్నారు. అక్కడ మినిస్టర్స్ ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి వినండి. నీళ్లు ఆపితే యుద్ధానికి సిద్ధం. మా దగ్గర 130 అణుబాంబులున్నాయి. ఇవి మోడల్స్ కాదు, వాడేందుకే ఉంచాం. ఓహో! మరి ఇదేంటి బాధతో నాన్ స్టాప్గా డైలాగులే కొడుతున్నారా? కానీ ఇందులో ఒక జోక్ ఏముందంటే, ఇవే మాటలు నార్త్ కొరియా కూడా చాలాసార్లు ఎప్పుడూ అనలేదు. మనందరికీ తెలుసు North Korean president Kim Jong Un ఎలాంటి క్రూరుడో, ఎంత కఠినమైన శిక్షలు వేస్తాడో, అతని దగ్గర లెక్కలేనన్ని అణుబాంబులున్న విషయం అందరికీ తెలుసు. కానీ ఎప్పుడూ అతను ఇన్నిసార్లు ఎప్పుడూ బెదిరించలేదు. అంటే ఏమి? పాకిస్తాన్ వాళ్ళకి న్యూక్లియర్ ఉంది కానీ బ్రెయిన్ కొద్దిగా తగ్గినట్టుంది. ఈ విషయం ఒక్కసారి పాకిస్తాన్ వాళ్ళు చూసుకొని ఆచితూచి మీరు మాట్లాడండి. నాకు తెలిసి ఈ పాటికి ఇండియా జోలికొస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి చూసుకోండి. ఇంతలో మన మోదీ గారు ఏం చెప్పారో తెలుసా? న్యూక్లియర్ పేల్చుతామని బెదిరిస్తే ఊరుకుంటామని ఎవరు చెప్పారు? బాస్, ఇది వార్నింగ్ మాత్రం కాదు. చెప్పని ఒక war డిక్లరేషన్. అటల్ బిహారీ వాజ్పేయి గారి మాటలు నాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. సగం ల్యాండ్ పోయినా పర్లేదు కానీ పాకిస్తాన్ వరల్డ్ మ్యాప్ నుంచి మిగల్చకుండా చేద్దాం అన్న ఆయన మాటలు నాకు బాగా గుర్తొస్తున్నాయి. ఈ మాటలు పొరపాటుగా కాదు, భారత్ యొక్క శక్తిని తెలియజేసేది. కానీ మీరు మా మీద స్ట్రైక్ చేసే ధైర్యం చేస్తే మాత్రం మిమ్మల్ని క్రష్ చేయగల కాన్ఫిడెన్స్ మాకుందని మేము క్లియర్గా చెప్పగలుగుతాం. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్, మీరు ఎన్నోసార్లు రాఫెల్ యుద్ధ విమానం పేల్చేశారని మాకు చెప్పినా, మా దగ్గరైతే ఏమీ పేలలేదు. అవును, మీవి పేలాయేమో కానీ పాకిస్తాన్ వాళ్ళవి. మాది కనీసం ఒక్క జట్టు కూడా పేలకుండా మా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు సేఫ్గా తిరిగి వచ్చారు. ఇది ఇండియా అంటే. ఇండియాకున్న సేఫెస్ట్ సిస్టమ్, మా దగ్గరున్న డిఫెన్సివ్ మెకానిజమ్స్, మా సోల్జర్స్కున్న కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఈ పాటికి చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది. ఇప్పుడు అసలు సస్పెన్స్ మొదలవుతుంది. అంత డినైల్లో ఉన్న పాకిస్తాన్ కనీసం చెప్పలేదు కానీ టామ్ కూపర్ అనే war అనలిస్ట్ చెప్పారు. ఇండియన్ పాకిస్తాన్ న్యూక్లియర్ ఫెసిలిటీపై రెండో ఎంట్రన్స్ మీద దాడి చేసిందని. అది కూడా కిరాణా హిల్స్లో. ఇక్కడ అండర్గ్రౌండ్ బంకర్స్ ఉన్నాయి. అక్కడ మిసైల్ స్టోరేజెస్ కూడా ఉన్నాయి. అసలు ఈదురుగాలితో కూడా లేపలేని పాకిస్తాన్ ఈ హిట్స్ని ఎలా హ్యాండిల్ చేసిందో ఎవ్వరికీ తెలియదు. మరి మన భారత్ వైమానిక దళం ఈ దాడికి సంబంధం లేదన్నారేంటి?
ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇది హైపోథెటికల్‌గా ఊహించుకోండి. అసలు దాడి జరగకపోయినా, జరిగి ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ప్రెస్ మీట్‌లో రిపోర్టర్ అడిగిన క్వెషన్ ఏంటంటే, మీరు ఆ యొక్క స్టోరేజ్ మీద దాడి చేశారంటే, అలాంటి ఒక న్యూక్లియర్ సెంటర్ ఉన్న విషయం మాకు తెలీదు. చెప్పినందుకు చాలా thanks అని చెప్పారు. పాకిస్తాన్ న్యూక్లియర్ పవర్‌ని సొంతంగా తయారు చేసుకునే శక్తి లేక ఒక కాపీ పేస్ట్ వర్షన్‌ని దించింది. డాక్టర్ అబ్దుల్ ఖాదిర్ ఖాన్ అనే ఒక సైంటిస్ట్ యురేనియం టెక్నాలజీ నెదర్లాండ్స్ నుంచి దొంగిలించి తెచ్చాడు. అవును, వీళ్ళు సొంతంగా తయారు చేసిన శక్తి లేదు గానీ, వేరే వాళ్ళ దగ్గర నుంచి దొంగిలించి తీసుకొచ్చి దాన్ని మన మీద వాడటానికి మాత్రం రెడీ అయిపోయారు. అవును, ఇది టెక్నాలజీ టెర్రరిస్ట్ చేతిలోకి పడితే భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. కేవలం భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఆక్రమించుకోవడానికి పాకిస్తాన్ ఎంతైనా ట్రై చేస్తది. ఇది ఇప్పుడు ఇండియా సమస్య మాత్రం కాదు, సగటు ప్రపంచ పౌరుడు కూడా గమనించాల్సిన విషయంగా మారిపోయింది ఇది. ఈ విషయం గురించి ఒక్కసారి అందరూ మనం ఆలోచించాలి. ఇంతకీ మన జవాన్ తిరిగి వచ్చాడు. కానీ మనం ఒక విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోవాలి గైస్. భారతదేశం సైలెంట్‌గా ఉంటుందేమో కానీ, కావాలంటే సైలెంట్‌గా కూడా ఫినిష్ చేసే కాన్ఫిడెన్స్ మా దగ్గర ఉంది. ఇప్పటి వరకు కిరాణా హిల్స్ గురించి మీరు విన్నట్లేనా? ప్రముఖ న్యూస్ ఛానల్స్ చెప్పలేదే. కానీ మీరు ఈ విషయం తెలుసుకోగలిగిన ఛానల్ ఇదొక్కటే, the Trendblogger. ఈ వీడియో మీలో దేశ ప్రేమను పెంచిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మర్చిపోకుండా బెల్ ఐకాన్ని కన్ఫర్మ్‌గా ప్రెస్ చేయండి. ఇలాంటి నిజాల కోసం మీరు ఎవరిని కాదు, మన ఛానల్ నమ్మండి. ఈ వీడియోస్ అందరికీ చేరాలని కోరుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Jai Hind, జై భారత్. Thank you.